హాయ్ అండి, hello, welcome back to Sri veda's collections. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలనుకుంటున్నారో ఒక చిన్న మెసేజ్ కామెంట్ కూడా చేసేయండి ప్లీజ్ అండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ లైక్ వల్ల మరి కొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈరోజు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకొచ్చేసాను మీ ముందుకి. కలెక్షన్ చూసేద్దామండి. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా స్కాలప్ బార్డర్ వస్తుంది. టోటల్గా ప్లెయినే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ టోటల్గా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. ఇలా వచ్చేస్తుంది వర్క్ వచ్చేసి, హ్యాండ్స్ వర్కే వస్తుందండి. బ్యాక్ పార్ట్ అందు వచ్చేసి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేస్తాయండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ సిక్స్ హండ్రెడ్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఓవర్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇందులో ఉన్న కలర్స్ చూసేద్దాం. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇది వచ్చేసి మెజెంటా కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అండి. ఇది నెమలికంఠం కలర్ అండి. లైట్ గ్రీన్, లైట్ బ్లూ, ఈ కలర్ని వచ్చేసి చాలా బాగుందండి ఈ కలర్ వచ్చేసి. దీనికి పింక్ కలర్ స్కాలప్ బార్డర్ ఇచ్చిందని మంచి లుక్ కనిపిస్తుంది శారీకి. జస్ట్ ఫర్ సిక్స్ హండ్రెడ్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఓవర్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. ఇందులో టోటల్గా ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఎయిట్ కలర్స్ కూడా. ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. మరొక కలెక్షన్ చూసేద్దాం.
ఈ శారీ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉందండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఇది పోచంపల్లి శారీస్ ఉన్నాయి కదా, అలా ఉన్నాయండి. వేర్ చేసినామంటే సేమ్ యాజ్ it is ఆ లుక్కే కనిపిస్తాయండి. పై వైపు బార్డర్ వచ్చేసి ఇలా ఉంటాయండి. పై వైపు వచ్చేసి ఇలాంటి బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్, ఒక ఫైవ్ ఇంచెస్ బార్డర్ ఉంటుందండి. కింది వైపు వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుందండి. ఈ శారీకి ప్రీ బుకింగ్స్ కూడా తీసుకుంటామండి. ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. దీని ప్రైస్ వచ్చేసి just for seven thirty free shipping అండి. ఆల్ ఓవర్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. జస్ట్ ఫర్ సెవెన్ థర్టీ అండి. ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఓవర్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అండి, మైకా ప్రింట్. బ్రష్ చేయకపోతే ఈ ప్రింట్ అనేది ఎక్కడికి వెళ్ళదండి. ఒక పట్టు శారీ వేర్ చేసిన లుక్ కనిపిస్తుందండి ఈ శారీకి. చాలా మంచి లుక్ ఉంది ఈ శారీకి వచ్చేసి. ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ వాట్సాప్ నెంబర్కి పిన్ చేసేయండి. మరొక కలెక్షన్ చూసేద్దామండి. ఇది బ్లూ కలర్ అండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్తో హైలైట్ అయిపోతుంది. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి, జరీ వీవింగ్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి థ్రెడ్ వీవింగ్తో సీక్వెన్స్ లైన్ వస్తాయి, సీక్వెన్స్ సీక్వెన్స్ వస్తాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ బ్లౌజ్కి కూడా సీక్వెన్స్ అలానే వస్తాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ శారీ కూడా ప్రీ బుకింగ్స్ తీసుకుంటామండి. ఎవరికైనా నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి. మరొక మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు thank you, bye bye.